హాయ్ అండి, welcome to Shree Fashions. ఈరోజు మనం బ్లౌజ్కి పైపింగ్, లోడింగ్ పైపింగ్ వేద్దాం. ఇదిగోండి పట్టు ఫ్యాబ్రిక్, ఇది పైపింగ్ అండి. క్రాస్గా కట్ చేసుకోండి పీసు. నేను 3 పీసెస్ కట్ చేసుకున్నాను. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి కావాలి కదా, ఒకదాని మీద ఒకటేసి క్రాస్గా స్టిచ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక పీస్ వేసి దాని మీద మళ్ళీ ఇంకోటి క్రాస్గా వేసి కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పైపింగ్ థ్రెడ్ తీసుకొని, ఇదండి పైపింగ్ థ్రెడ్, దీని మధ్యలో పెట్టి హోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. ఇది డబల్ పాదం అండి, సింగిల్ పాదం కాదు, డబల్ పాదమే. కొంచెం చేతులతో లాగి పట్టుకొని ఆ పాదం దగ్గర కూడా కొంచెం థ్రెడ్ దగ్గర ప్రెస్ చేయండి, అప్పుడు నీట్గా వస్తుంది. థ్రెడ్స్లోనే 3-4 రకాల పైపింగ్ థ్రెడ్స్ ఉన్నాయండి. పైపింగ్లోనే 3-4 రకాల పైపింగ్స్ ఉన్నాయి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, వీడియో చేస్తాను. ఇలా పాదం వార ఖర్చుతో కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా. ఇప్పుడు హ్యాండ్కి వేసుకోండి. ఫస్ట్ హ్యాండ్కి వేసుకుంటే తర్వాత బ్యాక్ వేసుకోవచ్చు. హ్యాండ్కి లైనింగ్కి వేసుకోండి. లైనింగ్కి పెట్టేసి మనం ఫస్ట్ స్టిచ్ వేసాం కదా, దాని మీదే స్టిచ్ చేసుకుంటారండి. కొంచెం నిదానంగా వేసుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. దీన్ని వేసి తిరగ తిప్పేసేసి మళ్ళీ మనకి స్టిచ్ కనపడిద్ది కదా, దాని మీదే వేసుకొచ్చేయండి, అప్పుడు ఈజీగా ఉండిద్ది. ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని తిరగ తిప్పుకొని పైన ఒక స్టిచ్ వేసేసుకోండి. ఫినిషింగ్ ఇలా వస్తుంది చూడండి. హ్యాండ్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ తీసుకుందాం. బ్యాక్ కూడా లైనింగ్కి ఫస్ట్ లైనింగ్ పెట్టుకొని జాగ్రత్తగా స్టిచ్ చేసేసుకోండి. కొంచెం చిన్నగా స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. కరెక్ట్గా ఆ పైపింగ్ స్టిచ్ మీదే స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్లో నీట్గా వచ్చిద్దండి. దాని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని ఒక సైడ్ షోల్డర్కి పిన్ పెట్టుకోండి, జరగకుండా ఉండిద్ది. ఇప్పుడు మనకి స్టిచ్ వేసింది ఉంది కదా, ఆ స్టిచ్ మీద మళ్ళీ స్టిచ్ వేసుకోండి, సరిపోయిద్ది. ఆ పిన్ తీసేసి కొంచెం షోల్డర్ సమానంగా పెట్టుకొని స్టిచ్ వేసుకొని కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా. దీనికి కూడా మనకి రౌండ్ కదా, దేనికైనా టక్స్ పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా పెట్టుకోండి, కుట్టు మీదకి వెళ్ళకుండా కొంచెం యువతలకి. ఇప్పుడు దీనికి నడుము కూడా వేద్దామండి పైపింగ్. నడుము కూడా లైనింగ్ తీసుకొని వేస్తున్నాను. ఇందాక నెక్ వేసినప్పుడే దీనికి కూడా వేసేస్తే సరిపోయేది. నేను లైనింగ్ పై పీస్ అటాచ్ చేసినాక నడుము కూడా వేద్దాంలే అనుకొని మళ్ళీ వేసానండి, మర్చిపోయాను. ఇలా వేసుకోండి. ఇప్పుడు దాన్ని తిరగ తిప్పేసి పైన స్టిచ్ వేసుకోండి. స్టిచ్ వేసుకునేటప్పుడు కొంచెం చూసుకోండి నీట్గా వస్తుందా లేదా అని. నెక్ కూడా అలాగే పై స్టిచ్ వేసుకోండి. మనం ఈ పైపింగ్ వాటికైతే స్టిచ్ వేసుకోవాలి, పైన రెడీమేడ్ స్టైల్స్కి అయితే అవసరం లేదు.
ఇప్పుడు చుట్టూ కుట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఫినిషింగ్ ఇలా వచ్చింది. అదే థిక్ కలర్ అయితే బాగుండేది, బాగా కనపడేది. అంచు కలర్ కదా, కొంచెం కనపడట్లేదు. అంచు కలరే స్టిచ్ చేశాను. గోల్డ్ అండి ఇది అండి. బాయ్.